నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పాంశాల జిల్లా ఆంధ్రప్రదేశ్ బిఎస్సి హాస్పిటల్కి నమస్కారం అండి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మానవ వనరులు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం గారు అయినటువంటి శ్రీ పొడిగల పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ బిఎస్సీ హాస్పిటల్స్ యొక్క మానసిక స్థితి మరియు వారి యొక్క ఉన్నటువంటి దుర్బలమైన స్థితిని ఈరోజు కఠినాముఖంగా నేను ముందుంచాలని మాట్లాడటం అనేది జరుగుతుంది సార్ మన ఆంధ్రప్రదేశ్లో మీరు నిర్వహించినటువంటి మెగాటికెషలో మీరు ఇచ్చే షెడ్యూల్ అనేది ఉన్నత విద్యావంతుడికి రుండు పడేటటువంటి విషయం సార్ ఎందుకంటే ఆ షెడ్యూల్ ఎలా ఇచ్చారంటే మీరు పీజీటీలు స్కూల్ ఎస్టిడెంట్లు ఇచ్చి మధ్యలో ఇచ్చి మళ్ళీ చివరిలో స్కూల్ ఎస్టెంట్లు పెట్టారు అదేవిధంగా ఎగ్జామినేషన్ నిర్వహించిన విధానంలో ఏదైతే మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది సిబిటీ నిర్వహించారో ఈ చాలామంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుగుల నుంచి ఈ ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు వారు పెట్టిన ఆప్షన్స్ జంపింగ్ అవుతున్నాయని అదేవిధంగా ఫస్ట్ అభ్యర్థి తను పెట్టిన బుక్స్ అనేవి డాట్స్ ఉండటంతో ఆందోళనలో ఉండి గత పది పది రోజుల నుంచి విద్యాభావాన్ని సంప్రదిస్తూ అభ్యర్థులకి అనేక సార్లు వీళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి యొక్క భావాలని పత్రికాపూకంగా వెల్లడిస్తూ కొంతమంది మహిళలు కూడా వారి మనోభావాలని దుఃఖంతో కూడే భావాలను వ్యక్తపరచడం జరిగింది సార్ అయితే ఇప్పుడు ఈ డిఎస్సి ఎగ్జామినేషన్స్లో ఒకవేళ చెప్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మౌస్ పని చేయకపోవడం సిస్టమ్స్ హ్యాంగ్ అయిపోవడం అదేవిధంగా పెట్టిన ఆప్షన్స్ జంపింగ్లో ఆ డాట్స్ అనేవి చేంజ్ అయిపోయి రావడం ఇది ఈ సమస్య ఆంధ్రప్రదేశ్లో ఒకరు ఇద్దరు కాకుండా కొన్ని వేలాది మంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య అయితే మరి ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులకి పెట్టినటువంటి బిట్స్ ఇరవై బిట్లు ముప్పై బిట్లు ఏకంగా ఒక ఒక అభ్యర్థికి అయితే జీ ప్రసాద్ అనే అభ్య అభ్యర్థికి అయితే వన్ ఫిఫ్టీ ఫిట్స్ అనేవి డాక్స్ చూపించడంతో వీళ్ళు విద్యాభవన్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులని కమిషనర్ వారిని అందరినీ కలిసి వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది ఈ రోజుకి కూడా ప్రభుత్వం స్పందించలేదు పైగా అధికారులు ఆ బ్యాకప్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది అటువంటిది ఏదైనా ఇచ్చినట్లయితే బహిర్గతంగా మీడియా ముందు వాటిని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మరియు కర్తవ్యం అనేది అధికారుల దృష్టిలో ఉంది సార్ అదేవిధంగా డిఎస్సీ అనే అనేవాళ్ళు ఈ నలభై ఐదు రోజుల షెడ్యూల్లో ఎంతో కష్టపడి ఆ సిలబస్ అంతని చదువుకుని ఎగ్జామ్ రాసే వాస్తవానికి అలా జరిగే ఆస్కారం ఉందా సార్ అది టెక్నికల్ ఇష్యూస్ అనేవి జరగడం టెక్నికల్ ఇష్యూస్ అనేవి జరగడంలో అది అవకాశం ఉంది అని చెప్పేసి ఈరోజు డిఎస్సి ఎక్స్పీరియన్స్ గట్టిగా నమ్ముతున్నారు ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ పిఈటి ఎగ్జామ్ రాసినటువంటి కర్నూలు అభ్యర్ అభ్యర్థికి బిట్టు పెట్టకపోతే బిట్ యాడ్ అయ్యిందని చెప్పడం కొంతమంది పెట్టిన బిట్లు డాట్స్ రావడం కొన్ని మూడు ఆప్షన్ పెడితే నాలుగో ఆప్షన్కి జంబ్లింగ్లో మారడం అనేది అభ్యర్థులు ఆరోపిస్తున్నటువంటి ప్రధాన సమస్య దీని మీద ఖచ్చితంగా విద్యాశాఖ మార్చులు వారు అదేవిధంగా ఐఏఎస్ అధికారులు విద్యాశాఖకు సంబంధించిన అధికారులు దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డిఎస్సి ఆస్పిరెంట్కి అన్యాయం జరిగినా అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క వైఫల్యమే అవుతుంది తక్కువ మార్పు వచ్చిన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా ఉండొచ్చు అభిప్రాయంలో ఇప్పుడు మా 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 సమాచారానికి వచ్చినంత వరకు బాధితుల సంఖ్య వీళ్ళు బయటకు రావడాన్ని బట్టి సుమారుగా ఒక నాలుగు వందల మందికి ఆప్షన్స్ నాలుగు వందల మంది నాలుగు మారు జంప్లింగ్స్ అవ్వడం అనేది అదే అదేవిధంగా బిట్స్ డాట్స్ రావడం వివిధ రకాల సాంకేతిక సమస్యలతో డిఫెన్స్ అయిపోతుంది ఎగ్జామ్ రాస్తూ ఉంటే సిస్టమ్ హ్యాంగ్ అయిపోవడము బోస్ పని చేయకపోవడము సిపియూ వర్క్ చేయకపోవడము అలాంటి సంస్థలతోటి వాళ్ళకి మళ్ళీ లాంచ్ చేసి సిస్టమ్ ఇచ్చిన తర్వాత ఏ టైంతో అయితే సిస్టమ్ ఆగిపోయింది అదే టైంతో స్టార్ట్ అవ్వాలి బట్ ఆ సమయం అనేది వేగంగా అయిపోవడంతో చాలామంది బ్రిడ్స్ కూడా పెట్టకుండా బయటకు వచ్చాడు ఆయా సెంటర్లో సార్ ఒకటి ముఖ్యమైన విషయం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ నిర్వహించింది కార్పొరేట్ కార్పొరేట్ సంబంధించిన సంస్థలు ప్రభుత్వం ఈ ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి కూడా అభ్యర్థులు అడుగుతోంది ఒకటే వన్ పేపర్ వన్ డిస్ట్రిక్ట్ ఓఎంఆర్ నిర్వహించండి తెలంగాణలో అద్భుతమైన డిఎస్సి నిర్వహించారు గౌరవ మాచ్యులు రేవంత్ రెడ్డి గారు అత్యంత అద్భుతమైన డిఎస్సి నిర్వహించారని చెప్పేసి అభ్యర్థులు అందరూ అనుకుంటున్నారు పోల్చుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు నిర్వహించిన డిఎస్సి అనేది చాలా సంతృప్తినిచ్చింది ఆంధ్రప్రదేశ్ పిల్లలు కూడా ఆ చాలా మెచ్చుకున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే రీషెడ్యూల్ లాంటిది ఏర్పాటు చేసే విధంగా ఆలోచన చేసి వన్ పేపర్ వన్ డిస్టిక్ ఓఎంఆర్ నిర్వహించడం ద్వారా ప్రతి అభ్యర్థికి కార్పొరేట్ పేపర్ ఇస్తారు సార్ ఆ అభ్యర్థి ఇంటికి వెళ్ళిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత తను పెట్టిన ఫీలు చెక్ చేసుకున్నప్పుడు తను ఏదైతే బబ్బులు చేశాడో అది యాసిటీస్ చెక్ చేసుకుంటాడు ఆధారం ఉంటుంది అది ఎవిడెన్స్ ప్రైమరీ ఎవిడెన్స్ బట్ ఇక్కడ ఇక్కడ సమస్య ఏంటంటే అభ్యర్థులు వీళ్ళ ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఏదైతే ప్రసాద్ అనే అభ్యర్థి గత వారం క్రితం అది ఐఏఎస్ అధికారులని విద్యాభవన్ వద్ద సంప్రదించారో ఈ రోజుకి ప్రసాద్కి సరైన న్యాయం జరగలేదని చెప్పేసి తను ఆవేదనకు లోనవుతున్నాడు అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు ఎదురైంది ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఇటువంటి రోజుల్లో అత్యంత అత్యంత మంచి ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వంలో గౌరవ మార్చులు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీంట్లో కలెక్ట్ చేసుకోవాలి సార్ మీరు అవనగడ్డలో వేలాది మంది ధర్నా చేస్తున్నప్పుడు మీరు ఇచ్చారు నేను ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి యొక్క తనయుడును నేను మీ నిరుద్యోగుల రుణం తీసుకుంటానని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది సార్ ఈ రోజు వరకు మీరు మాట్లాడట మాట్లాడినట్లేదు సార్ ఒక్కసారి మీరు రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది డిఎస్సీ ఎక్స్పీరియన్ల యొక్క మనోభావాలు ఆవేదన అనేది ప్రభుత్వానికి చెడు చేయకుండా కదా సార్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి ఇంకో పది పదిహేను రోజులు ఈ తరుణంలో మళ్ళీ మీరు డిమాండ్ నోటిఫికేషన్ సార్ అయితే ఏదైనా ఒక ఎగ్జామినేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇటీవల కాలంలో ఇదే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరిగింది సార్ రైల్వే రాంచీ జార్ఖండ్ అనుకుంటా సార్ సార్ అక్కడ ఎగ్జామినేషన్ జరిగిన విధానంలో చాలా ఉంటే అభ్యర్థులు వెంటనే దాన్ని సోషల్ మీడియా వేదికగా దాన్ని హల్చల్ చేశారు అక్కడ మాస్క్ కాపీ జరిగిందని అదని ఇదని ఆ రైల్వే ఎగ్జామ్ మీద చర్యలు కూడా తీసుకుని దాన్ని ఆపడం జరిగింది అదేవిధంగా గతంలో తెలంగాణలో గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించిన పేపర్స్ని హైకోర్టు వారి పరిధిలో అక్కడ ఉన్నటువంటి టీఎస్పిఎస్సి ఎగ్జామినేషన్స్ని టూ త్రీ టైమ్స్ పోస్ట్పోన్ చేయడం రద్దు చేయడం జరిగింది